Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అందరూ కూడా డిన్నరు చేస్తూ ఉంటే ఇక రాజ్ అప్పుడే వస్తాడు. రాజ్ వచ్చి ఏంటి అందరూ ఉన్నారు ఇక్కడ ఇక తను లేదేంటి అని చెప్పి కళావతి కోసం చూస్తూ ఉంటాడు. కళావతి లేదేంటి అని చెప్పి అడగగానే నీకు తెలియదుగా రాజ్, కళావతి ఎందుకు లేదో అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఏమైంది నానమ్మ అనగానే కావ్యకి కళ్ళు తిరిగినాయి అంట, అందుకని హాస్పిటల్కి స్వప్న తీసుకొని వెళ్ళింది. నీకు ఫోన్ చేస్తే నువ్వు బిజీగా ఉన్నావు అని చెప్పి అనడంతో కావ్య అలాగే స్వప్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చారు అని చెప్పి అనగానే ఇక వెంటనే అవునా అందుగురించేననుకుంటా నాకు ఫోన్ చేసింది, శ్వేత విషయంలో టెన్షన్ పడుతూ ఇక కాల్ కట్ చేసి ఫోన్ పెట్టేసే అని చెప్పి గసురుకున్నాను, కావ్య ఫీల్ అయినట్టుంది అని చెప్పి రాజ్ అనుకుంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక స్వప్న అయితే అంటుంది, ఇక రాజ్ తనకి బ్లడ్ టెస్ట్లు కూడా చేయించాను, ఆ బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ కూడా రేపు మార్నింగే వచ్చి ఇక వస్తాయని చెప్పారు, ఇక టైం అయిపోతుందని కావ్య ఇంటికి వచ్చేద్దామని చెప్పి తీసుకొచ్చేసాను, ఇక ట్యాబ్లెట్స్ అయితే రాసిచ్చారు, బలానికి కొన్ని టానిక్స్ కూడా ఇచ్చారు అని చెప్పి అనడంతో ఇక లోపల గిల్టీగా ఫీల్ అవుతాడు రాజ్. అంటే కావ్య నాకు ఫోన్ చేస్తే కనీసం నేను దానికి రెస్పాన్స్ అలా అయ్యానేంటి, నేను చాలా తప్పు చేశాను అని చెప్పి ఇక లోపల ఎక్కడుందా అని చెప్పి చూస్తూ ఉంటే బయట కూర్చొని ఇక కావ్య బాధపడుతూ ఉంటుంది. రాజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడూ చూడని విషయాలన్నీ కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఒక పక్క శ్వేతతో ఇక చాలా ప్రేమగా మాట్లాడుతున్న విషయాలు, ఇక ఇద్దరూ కలిసి ఐస్ క్రీమ్ తింటూ అబద్ధం చెప్పిన విషయం, ఇక ఖచ్చితంగా ఈయన నా దగ్గర ఏదో దాస్తున్నారు, దాయకుండా అయితే ఏమీ లేదు, ఎవరో ఏదో చెప్పినా ఎప్పుడూ నమ్మను, కానీ నా కళ్ళతో నేనే చూశాను, ఈయన ఖచ్చితంగా నా విషయంలో ఎందుకింత అబద్ధాలు చెప్తూ ఆఫీస్కని చెప్పి ఆ అమ్మాయిని కలుస్తున్నారు, ఆ అమ్మాయి అంటే ఎందుకు అంత ప్రేమ చూపిస్తున్నారు అని చెప్పి కళ్ళ వెంట నీళ్ళతో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాజ్ వస్తాడు. కళావతి అని చెప్పి పిలుస్తాడు. ఇక దేనికి కూడా రెస్పాన్స్ అవ్వదు కావ్య. రెండోసారి కళావతి అని చెప్పి పక్కన కూర్చోగానే కావ్య చాలా దీనంగా పక్కకు తిరిగి చూస్తుంది. చూసేసరికి కళ్ళు వెంట నీళ్లు కారుతూ చాలా జాలిగా చూసేసరికి రాజ్ మనసు చాలా బాధపడుతుంది. ఇక కళావతి అని చెప్పి అనే లోపలే అక్కడి నుంచి నుంచొని ఇక వెళ్ళిపోతుంది సీరియస్గా కావ్య. ఇక ఏంటి నేను మాట్లాడదాం అనుకుంటే వెళ్ళిపోతున్నావు అని చెప్పి అనగానే ఇంకా అక్కడ ఉండదు, నడుచుకుంటూ పై రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది.
వెళ్ళిపోయిన వెంటనే రాజ్ కూడా, ఏమైంది కావ్య ఎందుకు అంత బాధపడుతుంది, నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఫోన్లో ఇక గసురుకునేసరికి ఇంత బాధపడుతుందా, లేదు ఏదో జరిగింది అని చెప్పి ఇక వెంటనే కళావతి అని చెప్పి ఇక పై రూమ్కి వస్తాడు. కావ్య అట్లానే మంచం మీద కూర్చుని ఉంటే, చూడు కళావతి, నీ విషయంలో నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను కాబట్టి నీకు సారీ అడుగుతున్నాను. నీకు ఒంట్లో బాగలేదన్న విషయం నాకు తెలియదు కదా, నేను అర్జెంట్ వర్క్లో ఉన్నాను, అందుకే నేను నీకు రెస్పాన్స్ అవ్వలేకపోయాను అనగానే, అవును అర్జెంట్ వర్క్లోనే ఉన్నారు, నాకు తెలిసిందిలేండి మీరు ఎలాంటి అర్జెంట్ వర్క్లో ఉన్నారో అని అనగానే రాజ్కి ఒక రకంగా అనిపిస్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, నేను నీకు ఒంట్లో బాగాలేదని తెలియదని చెప్తున్నాను కదా, సారీ ఫీల్ అవుతున్నా కూడా నువ్వు నార్మల్ అవ్వవా? అయినా ఇంట్లో అందరికీ సేవలు చేస్తూ ఏది కావాలంటే అది టయానికి అందరికీ అందిస్తూ ఉంటే కళ్ళు తెరవా? ఎందుకంత టెన్షన్ తీసుకుంటున్నావు? ఇంట్లో పని విషయంలో ఒత్తిడి విషయంలో చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నావంట కదా, స్వప్న చెప్పింది నాకు అనగానే దానికి ఏమీ రెస్పాన్స్ అవ్వదు, నిన్నే మాట్లాడేది నీతోనే అని చెప్పి అనగానే ఇక వెంటనే, మీరు నిజంగా ఆఫీస్కు వెళ్ళి ఆఫీస్లో వర్క్లో బిజీగా ఉంటే నేను ఏమీ ఫీల్ అవ్వనండి, కానీ ఆఫీస్ అని చెప్పి పొద్దున్న వెళ్ళిపోయి రాత్రి వరకు ఇక వేరొక చోట ఉంటూ ఆఫీస్ అని అబద్ధం చెప్తున్నారే, అక్కడే నేను ఫీల్ అవుతున్నాను, ఆ విషయంలోనే స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఆఫీస్కి అని చెప్పి బయటకు వెళ్తున్నాను, ఇక గంటలు గంటలు బయట ఉంటున్నాను అంటుంది. ఏంటి కళావతి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి రాజ్ వెంటనే, ఏం మాట్లాడుతున్నావు, నేను ఆఫీస్కే వెళ్ళొస్తున్నాను, ఏదో చిన్న చిన్న పనులు బయట పడతాయి, అంత మాత్రాన ఆఫీస్కి పూర్తిగా వెళ్ళకుండా ఉంటానా ఏంటి అనగానే, లేదు మీరు నా కళ్ళల్లో కళ్ళు చూసి నిజం చెప్పండి, మీరు ఆఫీస్కే వెళ్ళి సరాసరి ఇంటికి వస్తున్నారా, ఆఫీస్ నుంచి ఎక్కడికి వెళ్ళట్లేదా చెప్పండి అని చెప్పి గట్టిగా అడుగుతుంది కావ్య. నువ్వు నీరసంగా ఉన్నావు, తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు భోజనం చేయలేదంట కదా, నీకు ఇక జ్యూస్ కూడా చేసిందంట కదా, ఇదిగో జ్యూస్ అట్లానే ఉంది, ఈ జ్యూస్ తీసుకో, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి రాజ్ అయితే మాటని దాటేస్తూ ఉంటాడు. లేదు నేను జ్యూస్ తర్వాత తాగుతాను, మీరు ఇప్పుడే అన్నారు కదా, ఇక నువ్వు ఎందుకంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నావని. నిజంగా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండాలి అంటే నాకు నిజం చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మీరు ఆఫీస్కి అని చెప్పి వేరొక చోటకు వెళ్తూ ఇంటికి వస్తూ ఆఫీస్ అని ఎందుకు చెప్తున్నారు? నాకు ముఖ్యంగా అబద్ధాలుగా ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి గట్టిగా అడుగుతుంది. ఆ మాటకి నువ్వు ఏమనుకున్నా సరే నేను ఆఫీస్కే వెళ్తున్నాను, ఎవరిని కలవడానికి వెళ్ళట్లేదు. అయినా లేనిపోని ఆలోచనలు, పిచ్చి ఆలోచనలు ఎందుకు పెట్టుకుంటున్నావు? నేను ఎప్పుడు కూడా ఎవరిని కలవట్లేదు. నాకే ఆఫీస్లో చాలా పెద్ద పెద్ద వర్కులుంటే నేను ఎక్కడికి వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే, అయితే మరి మీరు హాస్పిటల్లో ఎందుకు కనిపించారు అని చెప్పి అడుగుతుంది. ఇక రాజ్కైతే ఒక్కసారిగా ఫీజులు ఎగిరిపోతాయి. ఇక వెంటనే హాస్పిటల్ ఏంటి అనగానే, హాస్పిటలేనండి, మీరు ఇక ఒక అమ్మాయిని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకొని వచ్చారు, దగ్గరుండి ట్రీట్మెంట్ చేయించారు, తనకి మీరు ఓదార్చారు, ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఇందులో ఏ ఒక్క విషయం కూడా నాతో మీకు చెప్పాలని కానీ నేను అడుగుతుంటే కనీసం అవునని కానీ ఏమీ అనకుండా ఎందుకు దాస్తున్నారు అనగానే వెంటనే సైలెంట్ అయిపోతాడు రాజ్. ఇక వెంటనే ఏంటి ఇప్పుడు చెప్పండి, మీరు ఆఫీస్కే వెళ్తున్నారు, బయటకు వెళ్ళట్లేదు అన్నప్పుడు మరి హాస్పిటల్లో మీరు అక్కడెందుకున్నారు? ఆఫీస్లో మీరుంటే హాస్పిటల్లో వచ్చిన వ్యక్తి ఎవరు చెప్పండి అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక వెంటనే ఓ అదా, ఆ అమ్మాయి శ్వేత నా ఫ్రెండు, తనకి ఇక కొన్ని పర్సనల్ ప్రాబ్లం వల్ల తనకి కొంచెం గాయాలైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాను, మానవతా దృక్పథంతో తనని తీసుకొని వచ్చాను. అంత మాత్రాన దాని గురించి నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు, దాని గురించి నువ్వెందుకు స్ట్రెస్ తీసుకుంటున్నావు అనగానే నిజంగా మీ ఫ్రెండేనా అని చెప్పి అడుగుతుంది. నిజంగా ఫ్రెండేనే, ఎందుకు అలా అడుగుతున్నావు అంత గుచ్చి గుచ్చి అని చెప్పి అడగగానే, మరి అలా అయితే నువ్వు మీరెందుకు కాబోయే భర్త అని చెప్పి ఇక అక్కడ ట్రీట్మెంట్ చేయిస్తున్నారు అని చెప్పి అడుగుతుంది. ఇక కళ్ళ వెంట వచ్చిన నీళ్ళని కంట్రోల్ చేసుకుంటూ పక్కకి ఇక మొహం తిప్పుకుంటూ, మీ మనసులో నిజంగా నా మీద ప్రేమ ఉంటే ప్రేమని చూపించండి, లేదంటే ప్రేమని చూపించకండి, కానీ అంతేగాని మనసులో ఒక రకంగా బయట ఒక రకంగా మాట్లాడొద్దు. మిమ్మల్ని నేను చాలా నమ్మాను, మీకు నా మీద ప్రేమ లేదు కానీ నాతో మీరు అన్నీ షేర్ చేసుకుంటారనుకున్నాను. నా కుటుంబం గురించి, నా తల్లిదండ్రుల గురించి, అందరి గురించి మీకు తెలుసు. నా విషయంలో ఏ ఒక్క విషయం కూడా మీకు తెలియంది లేదు. అంతా తెరిచిన పుస్తకమే నా జీవితం. కానీ మీరు మీ మనసులో ఉన్న మాటలు కానీ, మీ లైఫ్లో జరిగిన సంఘటనలు కానీ, మీ లైఫ్లో ఉన్న వ్యక్తుల్ని కానీ ఏ రోజు కూడా నాకు తెలియకుండా దాచారు. ఏ నేను అంత పరాయి మనిషినా? మీకు నిజంగా నా మనసులో నేను ఒక భార్యగా అనిపిస్తే నాకు మీరు అన్నీ షేర్ చేసుకునేవాళ్ళు. కానీ నేను మీ దృష్టిలో ఒక సాధారణమైన అమ్మాయిని, ఒక పరాయి స్త్రీని, అంతే. అంతకు మించి మీకు నాకు ఒక బెడ్రూమ్లో ఉన్న ఎలాంటి సంబంధం లేదు కదా అని చెప్పి కుమిలిపోతూ ఉంటుంది.
ఇక వెంటనే రాజ్, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? తన ఫ్రెండ్ అని చెప్పినా కూడా ఇంకా అనుమానిస్తున్నావేంటి? నన్ను ఎందుకు అనుమానిస్తున్నావు నువ్వు అనగానే, మీరు చేసే పనులన్నీ కూడా అనుమానించేలాగే ఉన్నాయి, మీరు చెప్పే విషయాలన్నీ కూడా నమ్మక సఖ్యం లేదు. మీ ఫ్రెండ్ అని చెప్పారు, హాస్పిటల్లో ఇక కాబోయే భర్త అని చెప్పారు, రెండిట్లో ఏది నమ్మాలి నేను? చెప్పండి చెప్పండి అని చెప్పి అడగగానే, ఏంటి అన్నీ కూడా ఇప్పుడు అడుగుతావు? ఏదో టైం వచ్చినప్పుడు నేనే అన్నీ చెప్తాను, చెప్పాల్సిన టైం అప్పుడు నీకే కాదు కుటుంబ సభ్యులందరికీ కూడా చెప్తాను. అయినా ఒంట్లో బాగున్నప్పుడు ఇవన్నీ నీకు అవసరమా? ఈ జ్యూస్ తాగి ట్యాబ్లెట్లు వేసుకో, లేదంటే కళ్ళు తిరిగి పడిపోతావు. పొద్దున్న 2 సార్లు కళ్ళు తిరిగినాయి అంట కదా, ఏ ఆ మాత్రం పద్ద పద్దాక పడిపోవాలనుందా? ఫస్ట్ ఈ జ్యూస్ తాగు, తర్వాత నా గురించి ఎంక్వైరీలు తర్వాత చేద్దువు కానీ అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, అవునండి ఇంకా మీరు నన్ను మాయ చేసి పక్కన పెట్టేస్తే నేను ఆ రకంగా నిజంగానే అవును కరెక్ట్గానే చెప్పారు అని చెప్పి మాట్లాడకుండా ఉంటాననుకుంటున్నారేమో, కానీ నాకు మీరు సమాధానం ఇంకా చెప్పలేదు, చెప్పి తీరాలి. అసలు ఆ అమ్మాయికి మీకు ఎందుకు సంబంధం ఉంది? అసలు ఆ అమ్మాయి మీరు ఎందుకు అలా క్లోజ్గా ఉండాల్సి వస్తుంది? తనని మీరు భర్త అని చెప్పి ట్రీట్మెంట్ ఇప్పించారు అంటే అక్కడే అర్థమవుతుంది మీరు తనకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో. ఇక్కడ కట్టుకున్న భార్యకి కళ్ళు తిరిగినాయి అని చెప్పి ఫోన్ చేస్తే కూడా కనీసం కొంచెం కూడా రెస్పాన్స్ అవ్వలేదు. అలాంటిది మీ ఫ్రెండ్ గురించి ఆఫీస్ని వదిలేసి మరీ హాస్పిటల్కి వచ్చి 2 గంటల పైగా అక్కడ టైం స్పెండ్ చేశారు. ఏ నేను మీకు భార్యని కాదు, కనీసం సాటి మనిషిగా అన్నా కనీసం ఎందుకు ఫోన్ చేసింది అని కూడా మీకు అనిపించలేదా అని చెప్పి ఇక అంటూ అంటూ ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఇక వెంటనే రాజ్, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడు మాకు అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి ఇక కింద పడిపోయి ఉంటుంది కావ్య. కావ్య పడిపోయేసరికి ఒక్కసారిగా రాజ్, కళావతి కళావతి ఏంటి ఏమైంది అని చెప్పి వెంటనే కూడా ఇక కింద పడిపోయిన కావ్యని చూసి వెంటనే బెడ్ మీదకి ఎత్తుకొని పడుకోబెడతాడు. ఇక స్పృహ కోల్పోయి ఉంటుంది కావ్య. ఏంటి ఈ కళావతి ఇలా పడిపోయింది అని చెప్పి వెంటనే కూడా ఇక కింద ఉన్న వాళ్ళని పిలుచుకొస్తాడు. వెంటనే పై రూమ్లోకి స్వప్న అలాగే అపర్ణ అందరూ కూడా పైకి వస్తారు. ఏమైంది రాజ్, ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతుంది అపర్ణ. వెంటనే మమ్మీ కళావతి మాట్లాడుతూ మాట్లాడుతూ కింద పడిపోయింది, మాట్లాడలేదు, నాకెందుకో భయంగా ఉంది అనగానే భయం పడాల్సిన అవసరం ఏమీ లేదులే రాజ్, అంతా శుభవార్త అయ్యుండొచ్చు అని చెప్పి కావ్య అంటుంది, సారీ స్వప్న అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, శుభవార్త ఏంటి అని చెప్పి అపర్ణ అనగానే ఇక డాక్టర్ గారు కూడా ఇక కావ్యని చెక్ చేసి బ్లడ్ రిపోర్ట్స్ వచ్చే తర్వాత ఏదైనా గుడ్ న్యూసే వింటారు మీరు, తనకేమీ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, తన విషయంలో నాకెందుకో అనుమానంగా ఉంది, కానీ మీరు అప్పుడే చెప్పకండి అని చెప్పి డాక్టర్ చెప్పారు.
ఇక కావ్యకి ఆ విషయం చెప్పాలనే అనుకున్నాను, కానీ కావ్యకి ఏదో ఎక్కడో బాధ ఉంది. ఆ బాధ వల్ల తను నా మనసు తనతో మాట్లాడే టైం నాకు ఇవ్వలేదు. కానీ రిపోర్ట్స్ అయితే ఈరోజు మార్నింగ్ ఖచ్చితంగా వస్తాయన్నారు రాజ్. ఆ రిపోర్ట్స్ ప్రకారం చూస్తే అప్పుడు తెలుస్తుంది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చెప్తుంది ఇక స్వప్న. ఇక అక్కడే ఉన్న అపర్ణ, రాజు ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నది అసలు? ఇక గుడ్ న్యూస్ ఏంటి? తను కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత గుడ్ న్యూస్ అంటే ఏంటి? అంటే కావ్య కడుపుతో ఉందా ఏంటి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది అపర్ణ. ఇక రాజు అయితే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఏమీ కాదు, అసలు మేమిద్దరం కలిసి కాపురమే చేయలేదు, అలాంటిది గుడ్ న్యూస్ అంటే ఏంటి, అంటే ఏ రకంగా గుడ్ న్యూస్ వస్తుంది అని చెప్పి ఇక రాజు అయితే ఇక ఆలోచనలో పడతాడు. ఇంతలో ఇక డాక్టర్ని పిలిపిస్తారు. డాక్టర్ వస్తుంది. డాక్టర్ వచ్చి మీరు కాస్త బయటకు వెళ్తే తన్ని నేను చెక్ చేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ లోపల డాక్టర్కి మెసేజ్ వస్తుంది. రిపోర్ట్స్ నుంచి మెసేజ్ రావడం, ఇక కావ్యని చెక్ చేయడం రెండు ఒక్కసారిగా పూర్తవుతాయి. అంటే అని చెప్పి ఇక మంచిగా డాక్టర్ అయితే చెక్ చేసి ఇక అక్కడి నుంచి బయటకు వస్తుంది. బయటకు వచ్చేసరికి కుటుంబ సభ్యులందరూ కూడా డాక్టర్ని చూస్తారు. ఏంటి డాక్టర్, ఏమైంది, ఎందుకు మా మనవరాలు కింద కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పి ఇందిరాదేవి అడగగానే వెంటనే చాలా నవ్వుకుంటూ కంగ్రాచ్యులేషన్స్ రాజ్, మీరు ఇక తండ్రి కాబోతున్నారు అని చెప్పి అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాజ్ అయితే అలానే చూసుకొని ఉండిపోతాడు. ఏంటి ఇక మీరు కాబోయే తండ్రి అవుతున్నారు అనగానే ఒక్కసారిగా ఎగిరి గంతేస్తారనుకుంటే షాకులో ఉన్నారు అని చెప్పి రాజ్ అయితే రాజ్ని డాక్టర్ అడుగుతుంది. డాక్టర్ అడిగిన మాటకి సమాధానం కూడా చెప్పడు రాజ్. అసలు ఏమవుతుందో కూడా అర్థం కాదు. అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. కావ్య లోపల లోపల ఉంటుంది. ఇక కావ్య మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి హాల్లో అందరూ కూడా కూర్చొని ఉంటారు. ఏమైంది ఏమైంది నాకు అని చెప్పి మెల్లగా లేస్తే స్వప్న వచ్చి, కావ్య కంగ్రాచ్యులేషన్సే, నువ్వు కూడా త్వరలో తల్లివి కాబోతున్నావు అని చెప్పి ఒక్కసారిగా ఆ మాట అనేసరికి కావ్యకి అర్థం కాదు. ఇక అలానే చూస్తూ ఉంటే, ఏంటి ఇంత మంచి న్యూస్ చెప్తే నువ్వు రాజ్ ఇద్దరు కూడా అసలు మనసులో ఆనందమే రావట్లేదు, అసలు ఏమైందే నీకు అని చెప్పి అనగానే ఇక నీరసంగా ఉండేసరికి ఇందిరాదేవి, నా సందడికి ఇక నాకు అదురే లేదు, అసలు ఎంత మంచి శుభవార్త చెప్పావు డాక్టర్, ఇంత మంచి శుభవార్త చెప్తూనే ఇక మా ఇంట్లో అందరికీ మనసులో ఆనందాన్ని పంచారు అని చెప్పి వెంటనే ఇందిరాదేవి అయితే ఇదిగో రాజ్, ఇక డాక్టర్ గారికి ఏదైనా బహుమానం ఇవ్వు, బహుమతి తీసుకొని వెళ్ళు అని చెప్పి డాక్టర్కి చెప్పగానే ఇక అక్కడే ఉన్న రాజ్ అయితే ఉలుకు పలుకు లేకుండా ఉండిపోతాడు. మరొక పక్క కావ్య కూడా అలాగే ఉంటుంది షాక్లో. కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో కొంత ఏంటి ఏ రకంగా వీళ్ళిద్దరూ ప్రెగ్నెంట్ అని చెప్పి అందరూ కూడా అనుమానంగా చూస్తారు. ఒకవైపు రాజ్ అయితే అసలు కలిసి కాపురమే చేయలేదు, అలాంటిది ప్రెగ్నెంట్ కావ్యకి రావడం ఏంటి అని చెప్పి రాజ్ అయితే అలానే మారిపోతూ ఉంటే, మరొక పక్క కావ్య మనసులో ఇక అన్ని రకాల ఆలోచనలు ఒకటి తర్వాత ఒకటి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే ఆ రోజు సంగీత్లో ఇక తెలుసో తెలియకో డ్రింక్ చేయడం వల్ల ఈ రకంగా జరిగిందా, జరగడం వల్లే ఈ ప్రెగ్నెంట్ వచ్చిందా, నాకు కూడా తెలియకుండానా నేను తల్లిని కాబోతున్నానా అని చెప్పి అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటే ఇక ఒక్కసారిగా కావ్యకి గుర్తుకు వస్తుంది. అంటే ఆ రోజు నైట్ నేను ఈయన ఇక అని చెప్పి వెంటనే కూడా అన్నీ కూడా గుర్తుకొస్తాయి. రాజ్ విషయంలో మాత్రం రాజ్కి మాత్రం ఏ ఒక్క విషయం కూడా గుర్తుకు రాకుండా అసలు ఎక్కడ ఏ తప్పు జరిగింది, ఇక కావ్య విషయంలో ప్రెగ్నెంట్ అవడానికి కారణం అసలు నేనేనా, అసలు నిజంగా ఈ రిపోర్ట్స్ కరెక్టేనా, అసలు ఏంటి ఇదంతా, అంతా అయోమయంగా ఉంది. కావ్యని పుట్టింటికి పంపించేయాలని నేను అనుకుంటే కావ్య కడుపుతో ఉండడం ఏంటి, ఇదంతా డ్రామానా ఏంటి, కొంపతీసి స్వప్న ఒకప్పుడు ఈ రకంగానే ప్రెగ్నెంట్ డ్రామా ఆడి ఇక ఇంట్లో అందరినీ మాయ చేసింది. అలాగే కావ్య కూడా ఇలాగే ప్రెగ్నెంట్ డ్రామాని ఆడాలనే అనుకుంటుందేమో, అసలు ఏంటో అడిగి పడేయాలి ఈ కళావతిని అని చెప్పి అందరి ముందు ఏమీ చెప్పలేక నవ్వలేక ఇక అందరూ కూడా కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అని చెప్పి అందరూ రాజ్ని అలాగే కావ్యకి చెప్తూ ఉంటే ఇక మనసులో బాగా లోపల మండిపోతూ ఒకవైపు అగ్నిగుండంలాగా మారిపోతూ ఉంటుంది రుద్రాణి. ఏంటి ఈ స్వప్న కడుపుతో ఉంది, దీనికి తోడు దీని చెల్లి కూడా కడుపుతో ఉంది, అంటే పూర్తిగా వీళ్ళిద్దరూ ఈ దుగ్గిరాల ఇంటికి కోడలుగా ఫిక్స్ అయిపోతున్నారన్నమాట. ఏదో విధంగా ఇక ఇద్దరిని ఇంట్లోంచి పంపించేయాలనుకుంటే వీళ్ళు వారసులను ఇవ్వాలని సిద్ధపడిపోతున్నారు. అసలు కావ్య ప్రెగ్నెంట్ ఏంటి, ఇది ప్రెగ్నెంట్ అయితే దీనికి రేపు పుట్టబోయే బిడ్డకి మొత్తం కూడా ఆస్తి మొత్తం ఎక్కించేస్తారు ఈ ముసలి వాళ్ళు. ఎందుకంటే ఇదంతా రాజ్ సంపాదించిన సామ్రాజ్యమే, రాజ్ది రాజ్ పిల్లలకే వర్తించాలి అని చెప్పి కూడా లేనిపోని ఫిట్టింగ్లన్నీ పెడతారు. అసలు కావ్య కడుపుతో ఉండడానికి వీల్లేదు, ఏదో రకంగా ఏదో ఒకటి చేసి దేవుడా ఈ విషయంలో నువ్వు నాకు హెల్ప్ చెయ్యాలి అని చెప్పి ఇక పిచ్చిదానిలాగా తనలో తనే కోపంతో ఆవేశంతో ఏం చేస్తుందో తనకు తెలియకుండా చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాహుల్ వచ్చి మమ్మీ మమ్మీ అందరూ కూడా కావ్యరాజ్కి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు, ఇక మనిద్దరం చెప్పకపోతే మనిద్దరిని తప్పుగా అనుకుంటారు, పద పద మమ్మీ ఏదో రకంగా ఇక చెప్పలేక చెప్పుదాం పద అని చెప్పి ఇద్దరు కూడా కావ్యకి రాజ్కి వచ్చి కంగ్రాచులేషన్స్ అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అపర్ణ అయితే మనసులో ఒక్కసారిగా కావ్య మీద చాలా ప్రేమ పుట్టుకొస్తుంది. ఇంతకాలం కావ్యని కోడలుగా అనుకోకపోయినా కావ్య కడుపుతో ఉన్నది అన్న విషయం డాక్టర్ చెప్పిన వెంటనే ఇక వెంటనే ఆనంద బాష్పాలు అపర్ణకి కళ్ళ వెంట వస్తాయి. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, ఏంటి అపర్ణ, ఏంటి కళ్ళ వెంట నీళ్లు అనగానే, అత్తయ్య గారు ఇవి కన్నీళ్ళు కాదు, ఆనంద బాష్పాలు. నా కొడుకు రాజు అంటే నాకెప్పటికీ ఇప్పటికీ నాకు చిన్నపిల్లవాడే, అలాంటిది వాడు తండ్రి కాబోతున్నాడు, నేను నానమ్మని కాబోతున్నాను అన్న విషయం తలుచుకుంటుంటేనే ఒళ్ళంతా పులకరిస్తుంది. ఇక కావ్య విషయంలో కావ్యని ఎప్పుడు కూడా నేను ఇక ప్రతిదానికి ఏదో విధంగా తనని నేను ఏ రోజు కోడలుగా అనుకోలేదు, కానీ ఈరోజు అంటున్నాను. ఈ రోజు నుంచి నా కోడలు కావ్య కడుపుతో ఉంది, తనని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక పరుపు దిగనివ్వను. నాకు నా వంశానికి ఇక బిడ్డని ఇవ్వబోతున్న నా కోడలు ఇక కందిపోకుండా నేను చూసుకుంటాను. చెప్పమ్మా కావ్య, నీకు ఏం కావాలి, ఏం తినాలనిపించినా నాకు చెప్పు అని చెప్పి ఇక సంబరాలు సంబరాలు చేసుకుంటూ ఉంటుంది అపర్ణ. అపర్ణ ఆ విధంగా ప్రవర్తించేసరికి పక్కనే ఉన్న దానిలక్ష్మి, ఏంటి ఎంతకాలం లేని కోడల మీద ప్రేమ ఒక్కసారిగా కురిసిపోతుంది ఏంటో అని చెప్పి అనగానే, చూడు దానిలక్ష్మి, మనసులో ఇప్పటి వరకు రాజు ఏ రోజు కావ్యని ఇష్టపడలేదేమో, బలవంతంగా పెళ్లి చేశానేమోనని అనుకునేదాన్ని. కానీ వాళ్ళిద్దరి మనసులు ఒక్కటై వాళ్ళిద్దరూ రేపుడు రోజు ఒక బిడ్డకి తల్లిదండ్రులు అవుతున్నారన్న విషయం తెలిసినాక ఇంకా నా మూర్ఖత్వానికి అర్థం లేదు. నేనైనా ఇప్పుడు ఒక అమ్మ స్థానం నుంచి నానమ్మ స్థానంలోకి వెళ్ళాను. ఇలాంటి సమయంలో నీ మాటలు నేను పట్టించుకోను, నా కోడల్ని నేను ఎలా చూసుకుంటానో అలా చూసుకుంటాను అని చెప్పి చాలా ఆనందపడుతుంది ఇక అపర్ణ. ఇక రాజు అయితే మొహం అంతా సీరియస్గా మారిపోతుంది. ఇక వెంటనే అందరూ వెళ్ళిపోయిన తర్వాత కావ్యని గట్టిగా నిలదీయాలి, అసలు ఎందుకు ఈ డ్రామాలు స్టార్ట్ చేసిందో, లేదంటే ఇదొక కొత్త నాటకమా, ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తుందో అని చెప్పి అనుకోవాలి అని వెంటనే కూడా అందరి ముందు ఆ కోపాన్ని చూపించకుండా నవ్వుకుంటూనే లోపలికి వెళ్తాడు. కావ్య కూడా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇద్దరు కూడా బెడ్రూమ్లో మాట్లాడుకుంటారు. ఇక రాజు అయితే చాలా సీరియస్గా, ఏంటి ఏంటి కళావతి, ఎందుకు ఈ డ్రామాలు మొదలు పెట్టావు అని చెప్పి అడుగుతాడు. ఏంటండి నేను డ్రామా మొదలు పెట్టడం ఏంటి అని చెప్పి అనగానే, మరి లేకపోతే నువ్వు నేను కలిసి కాపురమే చెయ్యింది, నువ్వు ప్రెగ్నెంట్ ఎలా అవుతావు, సమాధానం చెప్పు అనగానే, నాకేం తెలుసండి, నాకు కూడా ఏమీ తెలీదు, కానీ ఇప్పుడే నాకు కొన్ని కొన్ని విషయాలు అన్నిట్లో కొంచెం కొంచెం లైట్గా గుర్తుకొస్తున్నాయి అనగానే, ఏం గుర్తుకొస్తున్నాయి, ఏం జరిగినాయి, మన మధ్య ఇద్దరికీ కూడా ఇక మాయ మంత్రాల వల్ల పిల్లలు పుడుతున్నారని చెప్తావా, లేదంటే ఇంకేమన్నా చెప్తావా? అయినా నీకు ఎందుకు ఇంత డ్రామా, మీ అక్కను కూడా ప్రెగ్నెంట్ డ్రామా ఆడితే ఇంట్లో కోడలుగా ఒప్పుకుంటారని ప్రెగ్నెంట్ అని చెప్పమన్నావు, ఇప్పుడేమో నువ్వు ప్రెగ్నెంట్ అని డాక్టర్తో చెప్పిస్తున్నావు, ఇదంతా ఏంటి? తాతయ్యకి ఒంట్లో బాగలేదని ఇక ఏదో మనిద్దరం క్లోజ్గా ఉన్నట్టుగా నటించవాలనుకున్నాం, కానీ నువ్వు కడుపుతో ఉన్నట్టు రేపటి రోజు పిల్లల్ని కనేటట్టు నటించమని కాదు, ఎందుకంటే తాతయ్యని మోసం చేయడం నాకు ఇష్టం లేదు అనగానే ఆపుతారా అని గట్టిగా అరుస్తుంది కావ్య. కావ్య అలా అరిచేసరికి ఒక్కసారిగా రాజ్ సైలెంట్ అయిపోతాడు. ఎంతసేపు కూడా ఒక మనిషిని మీరు నమ్మరు, మిమ్మల్ని మాత్రం నేను అన్ని విధాలా నమ్మాలి. ఒక అమ్మాయిని మీరు చాలా క్లోజ్గా ఇంట్లో ఎవరికి తెలియకుండా దొంగతనంగా బయటకు వెళ్ళి కలుసుకొని వస్తూ ఇక తను నా ఫ్రెండు, నువ్వు ఎన్ని ఏమనుకున్నా పర్వాలేదు అని చెప్పి మీరు చెప్పేది నేను వినాలి, కానీ ఈరోజు నేను చెప్పేది మీరు వినండి. సంగీత్లో మీరు నేను తెలుసో తెలియకో ఇద్దరం కూడా డ్రింక్ చేశాము. ఆ డ్రింక్ వల్ల కళ్ళు తిరిగి మత్తులోకి వెళ్ళిపోయాము. ఆ మత్తులో మనిద్దరికి మధ్య ఏం జరిగిందో నాకైతే లైట్ లైట్గా గుర్తుంది. మీకు గుర్తున్నా గుర్తు లేకపోయినా ఆ రోజు కలిసిన విధానానికే ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పి కావ్య అంటుంది. కావ్య ఆ రకంగా అనేసరికి రాజ్కి గుర్తుకొస్తుంది. ఇక మొత్తం కూడా అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటే ఇక ఆ రోజు నైట్ గురించి రాజ్కి గుర్తుకొస్తుంది. అవును, నేను కళావతి ఇద్దరం కూడా చాలా క్లోజ్ అయిపోయాము. ఇక ఈ విషయాన్ని నేను ఎలా మర్చిపోయాను అంటే కావ్య నిజంగా ప్రెగ్నెంట్ అనమాట, నా వారసుణ్ణి ఇక కడుపులో మోస్తుందన్నమాట అని చెప్పి ఇక ఒక్కసారిగా ఆనంద బాష్పాలతో రాజైతే ఇక కావ్యని ఎత్తుకొని, నీకు నేను అన్ని విధాలా సారీ, ఇక నేను ఏ విషయంలో కూడా బాధ పెట్టను, ఇక నువ్వు నిజంగా నా భార్యవి, నువ్వు నా బిడ్డకి జన్మనిస్తున్నావు, నిన్ను నీకు అనుకోకుండా చాలా బాధ పెట్టాను, కానీ అవన్నీ మర్చిపోయి నువ్వు నేను ఇద్దరం కూడా సంతోషంగా ఉండాలి కావ్య అని చెప్పి వెంటనే కూడా ఇక కావ్యని హక్ చేసుకుంటాడు. ఇక కావ్య కూడా ఆనంద బాష్పాలతో కళ్ళ వెంట నీళ్ళు పెట్టుకుంటుంది. చూడు కావ్య, కళావతి, తెలుసో తెలియకో ఏ విధంగానో నిన్ను బాధ పెట్టుంటాను. అన్నిటికీ ఒక్కటే సారీ చెప్తున్నాను. ఇక మనిద్దరం కూడా ఎప్పుడు కూడా ఏ విషయంలోనూ గొడవ పడకూడదు అని చెప్పి రాజు అయితే కావ్యని చాలా ఇదిగా ఇక ప్రేమించడం మొదలు పెడతాడు. కావ్యకి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్న చీమ కుట్టినా ఇక నాదే బాధ్యత. ఇక కావ్యని ఎవ్వరు కూడా ఈ ఇంట్లో ఏ పని చెప్పడానికి వీల్లేదు అని చెప్పి మనసులో అనుకుంటాడు రాజ్. రాజ్ ఆనందానికి అవధులు ఉండవు. అపర్ణ కూడా సంబరాలు మొదలు పెడుతూ ఉంటుంది. కావ్య కడుపుతో ఉంది. ఇక నార్మల్ మనిషిలాగా టీలు తెండి కాఫీలు తెండి అని చెప్పి ఎవరు కూడా అనడానికి వీల్లేదు. కావ్య ఏది కావాలంటే అది చిటికి వేస్తే మనమే తెల్లి అందించాలి, గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఇంట్లో అందరికీ కూడా చెప్తుంది. ఇక రాజ్ కూడా చాలా ఆనందపడతాడు. తను ఇక కావ్య ఇద్దరు కూడా తల్లిదండ్రులు కాబోతున్నారని అందరూ కూడా ఇంట్లో స్వీట్స్ పంచుకుంటూ ఉంటే మరొక వైపు అనామిక మాత్రం ఉడికిపోతూ కుళ్ళిపోతూ ఇక ఏమైపోతుందో తనకే తెలీదు. మనసు నిండా కూడా ఇక ద్వేషంతో ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. ఏంటి మీరు ఇక ఈ ఇంటి పని మనిషా? ఏది కావాలన్నా ఏది చెయ్యాలన్నా మీరు చెయ్యాలి. ఆఫీసుకు సంబంధించిన వర్కులన్నీ కూడా రాజ్బాబు గారు చేస్తారు. ఇక నేను ఒకటే మాట చెప్తున్నాను, ఇక నుంచి ఈ ఇంట్లో మీతో నేను కలిసి కాపురం చెయ్యాలి అంటే ఖచ్చితంగా మీరు రాజ్బాబు గారు లాగే ఆఫీస్లో మీరు కూడా పక్కన ఒక సీట్ వేయించుకొని మీరు కూడా సమానంగా వర్క్ చేయాలి. కాదు కూడదు అంటే అది మాత్రం నేను అస్సలు ఊరుకోను. నా భర్త నాకు ఒక హోదాలో ఊహించుకున్నాను. మీరు ఈ కవిత్వాలు రాసుకుంటూ కాలాన్ని గడిపేసుకుంటూ ఉంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనామిక, ఇప్పటికిప్పుడు ఆఫీస్కి వెళ్ళాలంటావేంటి? ఇప్పుడు నాకు కుదరదు, నేను ఆఫీస్కి వెళ్తాను కానీ నువ్వు చెప్పినందుకు కాదు, ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి. అయినా ఈరోజు నిన్ను అడుగుతున్నాను, నువ్వు నిజంగా నా కవిత్వాలను చూసి ఇష్టపడ్డావా, లేదంటే నేను దుగ్గిరాల వారి ఇంటికి మనవడినని ఇష్టపడ్డావా? ఏ విధంలో నన్ను ఇష్టపడ్డావు? ఇదంతా కూడా ఇక ఆస్తులు అంతస్తులు ఒకటికొకటి కొంచెం ఇస్తే దాన్ని త్రిబులుగా చేశాడు రాజన్నయ్య. అలాంటిది ఈరోజు రాజన్నతో సమానంగా పక్కన సీటు వేసుకోండి అని చెప్పి చెప్పడానికి అసలు నువ్వెవరు? ఈ సంపాదనంతా సంపాదించింది ఇక సుభాష్ పెదనాన్న, ఇక రాజన్నయ్య. ఈ విషయంలో నేను ఎప్పుడు ఏ విషయంలో కూడా నేను జోక్యం చేసుకోలేదు. ఆఫీస్కి కనీసం ఎప్పుడో అర్జెంట్ తప్పించి ఒక్కరోజు కూడా వెళ్ళలేదు. అలాంటిది సమాన హక్కుల గురించి సమాన న్యాయాల గురించి నువ్వొచ్చి చెప్పడం ఏంటి అని చెప్పి ఇక లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాడు కళ్యాణ్. ఆ మాటలకి లోపల ఇక ఏమనాలో తెలియక ఒక పక్క కావ్య కడుపుతో ఉంది, ఒక పక్క కళ్యాణ్ కూడా నా మాట వినట్లేదు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచనలో పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. కావ్య రాజులు ఇద్దరు కూడా త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నారన్న ఆనందంతో దుగ్గిరాల వారి కుటుంబం అయితే ఇక సంబరాలు జరుపుకుంటూ ఉంటుంది. Okay friends, bye, take care, thank you for watching. Hi friends, welcome back.